అందరూ బాగున్నారా?
ప్రభువైన యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? ఒక కీర్తన పాడుకొని ప్రభువును మహిమ పరుద్దామండి. ఓ దేవా దయచూపుమయ్యా, దేశాన్ని బాగు చేయుమయ్యా. ఓ దేవా దయచూపుమయ్యా, దేశాన్ని బాగు చేయుమయ్యా. ఆమేన్. పరిశుద్ధ గ్రంథముల నుండి మనము దేవుని లేఖనములను ధ్యానిద్దామండి. చూడండి, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదవ వచనం చదువుకుందామండి. మీరు దేన్ని గూర్చి అయిన ఎవరిని క్షమించుచున్నారో నేను వారిని క్షమించుచున్నాను. చదవబడిన లేఖన భాగము దేవుడు తన ఆత్మ ద్వారా వచ్చి దీవించబడినట్లుగా చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధులైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన నామమున ప్రభువా మీకే వందనములు చెల్లించుకున్న మరియు వాక్యం చెప్పుటకు మీ నా సహాయమును మీ బలమును దయచేయమని సహాయం చేయమని, అలాంటి భాగ్యము అలాంటి ధన్యత మీరు నాకు దయచేయమని మా ప్రాణ ప్రభు మా రక్షకుడు యేసు క్రీస్తు వారి నామములోనే ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చూడండి ప్రియులారా, ఇక్కడ ఒక మాట ఉంది. ఇక్కడ ఏంటంటే పాపము ఎంత భయంకరమైనది ఏంటండి, పాపము ఎంత భయంకరమైనదో మనం ఈ మాట లోపలికి వెళ్ళిపోదామండి. చూడండి, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ భూమిని సృష్టించడానికి ఏం చేశారంటే తన నోటి మాటను ఉపయోగించారు. అదే మనల్ని తయారు చేయడానికి ఏం చేశారండి, తన చేతులను ఉపయోగించాడు. కానీ ఇక్కడ ఏంటంటే ఈ పాపం వల్ల ఏం జరిగిందంటే, అంటే పాపం ఏంటంటే ఈ పాపం ఎలాంటిదంటే దేవుని నోటి మాట వల్ల వెళ్ళిపోలేదు, దేవుని చేతి పని వల్ల వెళ్ళిపోలేదు. స్వయంగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారే ఆయన భూమి దిగి వచ్చి ఆ పాపం కొరకు ప్రాణం పడాల్సిన అవసరం వచ్చేసింది. అంటే ఇక మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే పాపం ఎంత భయంకరమైనదా అంటే పాపం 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 దగ్గర నుంచి మన దేవుడు తప్పించడానికి తన ప్రాణాన్ని అర్పించాడా? మరి దేవుడు ఏంటి ఈ లోకాన్ని తన నోటి మాట తీస్తాడు కదా. అంటే ఇక్కడ ఏంటంటే పాపం అనుకున్న బలం అర్థం పాపం బలం మనం అర్థం చేసుకోవాలి. అంటే పాపం భయంకరమైనది. మనం ఈ మాట తెలుసుకోవాల్సింది ఏంటంటే పాపం భయంకరమైనది, ఆ పాపాన్ని లోబడకుడి, ఆ పాపాన్ని లోబడకూడదు మనము. నీవు ఎప్పుడైతే పాపాన్ని లోబడతావో ఇంకా నిన్ను తప్పించేవాడు ఒక్కడే ఒకరు ఉండరు, ఎవరినైనా ప్రభు అయినా యేసుక్రీస్తు వారు. నువ్వు ఆయన దగ్గర రాకుండా ఉన్నావు అనుకో, ఇంకా నేను ఆ పాపం నుంచి ఎవరు నీకు విడుదల రప్పించరు. ఎందుకంటే ఆ పాపం భయంకరమైనది. ఆ పాపాన్ని నేను ఒకే ఒకరు విమోచించగలడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక్కడే. నువ్వు ఆయన లోబడితే నేను నీకు పాపం క్షమించు తిరిగి నీకు.
ఆయన క్షమిస్తాడండి. ఏంటంటే ఆయన క్షమిస్తాడు. ఎందుకంటే నీవు నీ పాపం పూసుకున్నావు కదా, ఏంటండి ఆయన ఉన్న భారం అంతా తీసివేశాడు. నీ ఉన్న భారం అంతా తీసివేసి ఆ పాప భారం అంతా తన మీద వేసుకొని తన కలవసలు ప్రాణం పెట్టాడు. అలాంటి మనం ఏం చేయట్లేదని దేవుడు స్తుతించట్లేదు. ఇక మనం ఇప్పుడు మనం ఈ వాక్యం నేర్చుకున్నామండి, పాపము భయంకరమైనది, దాని కొరకు దేవుడు ప్రాణాన్ని అర్పించాడు. ఆ పాపంలో నువ్వు పడిపోయామండి. ఆ పాపంలో నువ్వు పడిపోతే దేవుడు తన నోటి మాట ద్వారా పాపం మన దగ్గర పాపం పోలేదు, తన చేతి పని ద్వారా పాపం పోలేదు, స్వయంగా పరలోకం నుండి దేవుడు దిగి వచ్చిన పని అయింది. అంటే ఇక్కడ ఏంటంటే పాపము భయంకరమైనది. ఆ పాపం లోబడకూడదు. ఎప్పటికైనా సరే పాపం లోబడకండి. ఎప్పటికైనా పాపము నిన్ను ఎప్పుడు ఎవరైతే దేవునికి లోబడతారో పాపము వారిని టార్గెట్ చేసిద్ది. ఇక మనం నేర్చుకొస్తుందంటే ఆ పాపానికి లోబడకుండా మనం దేవునికి లోబడాలి. ఇది ఇక్కడ మాట. దేవుడు అలాంటి భాగ్యము అలాంటి ధన్యత మనకు దయచేయను గాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన నామమున ప్రభువా మీకే వందనములు చెల్లించుకున్నాం. మరియు వాక్యం చెప్పుటకు మీ సహాయమును మీ బలమును తెలిసినందుకు మీకే వందనములు చెల్లించుకుంటూ మరి మీ వాక్యం నేర్చుకునే మరి పాపం ఎంత భయంకరమో నాకు తెలియజేసే ప్రభువా, దాన్ని బట్టి మీకే వందనం చెల్లించుకున్నా. ఆ పాపం ప్రతి ఒక్కరు లోబడకుండా ఉంటకు సహాయం చేయమని దీవించమని, ప్రతి ఒక్కరు మీకు లోబడి స్తుతించే భాగ్యం వాళ్ళు దయచేయమని మా ప్రాణ ప్రభు మా రక్షకుడు యేసు క్రీస్తు వారి నామంలోనే ప్రార్థన మీ కొరకు అప్పచెప్పుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.